మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
దేవుడు ఆడే ఆటలో ఆ కుటుంబం ఓడిపోయింది. గత 6 నెలల క్రితం మురళీకృష్ణ అనే వ్యక్తి గుండెపోటుతో మరణించగా అతని మృతిని తట్టుకోలేక తల్లి శివలీల గత 15 రోజుల క్రితం మృతి చెందింది. తల్లి మృతిని తట్టుకోలేక చిన్న కుమారుడైనటువంటి కమల్ కృష్ణ గత 2 రోజుల క్రితం గుండెపోటుతో మృతి చెందిన ఘటన చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో చోటు చేసుకుంది. కుటుంబం అంతా మృతి చెందడంతో అక్కడ ఈ గ్రామంలో ఇందుర్తి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. 15 రోజుల వ్యవధిలోనే తల్లి కొడుకు మృతి చెందిన ఘటన ఇందుర్తిలో మాత్రం విషాదం నింపిందని చెప్పుకోవచ్చు. 6 నెలల క్రితము పెద్ద కుమారుడు చనిపోవడం జరిగింది. తర్వాత ఆ తల్లి 15 రోజుల క్రితం చనిపోవడం జరిగింది. తల్లి మృతిని కూడా తట్టుకోలేక ఆ చిన్న కుమారుడు గుండెపోటుతో మృతి చెందిన ఘటన ఇందుర్తి గ్రామంలో విషాదాన్ని నింపింది. ఆమె ఒక వైస్ ఎంపీపీగా కూడా సేవలను కూడా అందించడం అయితే జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఉన్నారు. అసలు ఎట్లా జరిగింది ఈ ఘటన అయితే వారితో మనం మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, ఏం జరిగింది అసలు, ఎట్లా జరిగింది ఈ ఘటన?
ఆమె పెద్ద కుమారుడు బుర్రా మురళీకృష్ణ కొద్ది రోజుల క్రితం అనారోగ్యంతో గుండెపోటుతో చనిపోవడం జరిగింది. ఆ బాధను తట్టుకోలేక ఈమె బుర్ర శివలీల గారు ఈమె పదే పదే తన కొడుకును గుర్తు చేసుకుంటూ ఆ బాధతోని అనారోగ్యం పాలైంది. హాస్పిటల్ తీసుకుపోయినా కూడా బతకలేదు, చనిపోవడం జరిగింది మొన్న. ఆమె చనిపోయినాక 15 రోజుల వరకే ఆమె చిన్న కుమారుడు రందితోని తల్లి చచ్చిపోయింది, అన్న చచ్చిపోయింది అనే బాధ భరించలేక తీవ్ర అనారోగ్యంతో గురి కావడం జరిగింది. ఆయన తర్వాత ఈయనను కూడా హాస్పిటల్ తీసుకుపోవడం జరిగింది. ఆయన కూడా తట్టుకోలేక నిన్న గుండెపోటుతో మరణించడం జరిగింది.
అంటే ఇప్పుడు ఆమె ఇప్పుడు వైస్ ఎంపీపీగా కూడా సేవలు అందించిన అంటున్నారు. ఏ సంవత్సరంలో ఆమె వైస్ ఎంపీపీగా సేవలు అందించారు?
ఆమె ఇందుర్తికి ఎంపీటీసీగా గెలవడం జరిగింది. జడ్పీటీసీగా కూడా కంటెస్ట్ చేసింది. అప్పుడు ఎంపీటీసీగా గెలిచి చిగురుమామిడి మండల్ వైస్ ఎంపీపీగా పనిచేయడం జరిగింది. మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్ కూడా హుస్నాబాద్ చేయడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు స్త్రీల కోసం కానీ ఉద్యమాలు చేయడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో కూడా ఈమె మహిళా సమైక్య అధ్యక్షురాలుగా కూడా పనిచేయడం జరిగింది. సామాజిక కార్యక్రమాలు మరియు స్త్రీల కోసం కానీ సమాజంలో జరుగుతున్న అనేక సమస్యల మీద పోరాటం గత 25 సంవత్సరాలుగా చేసింది ఆమె.
అంటే ఒక కుటుంబానికి సంబంధించినటువంటి నలుగురు కూడా మృతి చెందిన, వాళ్ళ భర్త గత 10 సంవత్సరాల క్రితం మృతి చెందడం జరిగింది. ఈమె గత 6 నెలల క్రితము పెద్ద కొడుకు కూడా మృతి చెందడం జరిగింది. అంటే కుటుంబం మొత్తం కూడా ఒక ఏం దిక్కుచోచని పరిస్థితిలో కూడా ఈ కుటుంబం పడిందని చెప్పుకోవచ్చు. అంటే ఇప్పుడు వాళ్ళ కొడుకు కూడా చెప్పండి, ఎట్లా జరిగింది అసలు మీ నానమ్మ ఎప్పుడు చనిపోవడం జరిగింది?
నానమ్మ మొన్న 13 డేస్ బ్యాక్ చనిపోయింది. తర్వాత బాబాయ్ చనిపోయిండు. నిన్న బాబాయ్. డాడీ ఒక 1 ఇయర్ క్రితం డాడీ చనిపోయిండు హార్ట్ అటాక్తో.
అంటే ఇప్పుడు ఎవరెవరు ఉంటారు మీ ఇంట్లో?
అమ్మ, నేను, నానమ్మ, బాబాయ్.
చూడొచ్చు, చాలా విషాదకరమైనటువంటి ఘటన. అంటే ఒకే కుటుంబానికి చెందిన వారు వరుసగా మృతి చెందడంతో ఇందుర్తి గ్రామంలో అయితే విషాద ఛాయలు అయితే అలుముకున్న ఆమె ప్రజాసేవలో కూడా ఎంతో మందికి మహిళలకు అందించే కార్యక్రమాల్లో కూడా ఆమె ముందుండేది. ప్రజాసేవలో కూడా ఆమె ముందుండేదని కూడా ఇక్కడ కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ జగదీష్తో సతీష్, సుమన్ టీవీ, సిద్దిపేట.